శ్రీరాజరాజేశ్వరి శ్రీలలిత దుర్గా అఖిల లోకేశ్వరి అమ్మా భవానీ కరుణా కటాక్షము కాస్తంత చూపి కర్పూర హారతిని కైకొనుము తల్లి మంగళం మంగళం. బాలేంద్ర మౌళి విపాలలోచనవు సిజ్జోలనే పాప సింహవాహనవు వేయి హస్తాములతో వేయి ఆయుధములతో లోకపాలన చేసే లోలాక్షివమ్మా మంగళం మంగళం. శ్రీలలితా దుర్గా మంగళం మంగళం. శ్రీరాజరాజేశ్వరి శ్రీలలితా దుర్గా అఖిల లోకేశ్వరి అమ్మా భవానీ కరుణా కటాక్షంబు కాస్తంత చూపి కర్పూర హారతిని గైకొనుము తల్లి మంగళం మంగళం. ఓంకార పీఠమున శ్రీచక్రమందు సిజ్జ్యోతివై వెలిగే శ్రీ గౌరీదేవి ఆనందరూపిణి ఆది కారణము ముగురమ్మలకు నీవు మూల మాతృతివి మంగళం మంగళం. శ్రీలలితా దుర్గా మంగళం మంగళం. శ్రీరాజరాజేశ్వరి శ్రీలలితా దుర్గా అఖిల లోకేశ్వరి అమ్మా భవానీ కరుణా కటాక్షంబు కాస్తంత చూపి కర్పూర హారతిని గైకొనుము తల్లి మంగళం మంగళం. మాంగళ్య రూపిణి మాంగళ్యమందు పసుపు కుంకుమ మాకు వసించు తల్లి పరమ సాధ్యతమైన పార్వతీదేవి పతి అర్ధదేహమున బడచితివమ్మా మంగళం మంగళం. శ్రీలలితా దుర్గా మంగళం మంగళం. శ్రీరాజరాజేశ్వరి శ్రీలలిత దుర్గా అఖిల లోకేశ్వరి అంబా భవానీ కరుణా కటాక్షము కాస్తంత చూపి కర్పూర హారతిని గైకొనుము తల్లి మంగళం మంగళం. శ్రీలలితా దుర్గా మంగళం మంగళం.